ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున విష్ణునామస్మరణ చేయడం వలన అంత్యమున వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయాలి. ఇది విష్ణువు యొక్క వెయ్యి నామాలతో కూడిన స్తోత్రం. ఇది పారాయణం చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది విష్ణువు యొక్క ప్రధాన మంత్రాలలో ఒకటి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని, కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. లక్ష్మీనారాయణ స్తోత్రం. ఈ స్తోత్రం లక్ష్మీదేవి విష్ణుమూర్తి స్తుతి. ఇది పారాయణం చేయడం వల్ల దంపతుల మధ్య అనుబంధం పెరుగుతుంది. అదేవిధంగా సంపద ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. అదేవిధంగా గోవిందనామాలు కూడా జపించాలి. ఇంకా తొలి ఏకాదశి రోజున హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని కూడా ఈరోజు జపించవచ్చు. ఇంకా విష్ణు స్తోత్రాలు కూడా ఈరోజు పారాయణ చేయడం వలన మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.